1. 1956లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరించిన దీక్ష భూమిని భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ మార్చి 30న సందర్శించారు. అయితే ఇది ఏ రాష్ట్రంలో కలదు? జవాబు నాగపూర్. 2. 375 కోట్ల రూపాయలతో రిలయన్స్ బయో ఎనర్జీ ప్లాంట్ను ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఏర్పాటు చేయనున్నారు? జవాబు కాకినాడ జిల్లా, పెద్దాపురం పారిశ్రామిక ప్రాంతంలో. 3. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ఏ రాష్ట్రంలో 9,700 కోట్లు విలువైన ఎన్టీపీసీకి చెందిన Sipat super thermal power project stage 3కి శంకుస్థాపన చేశారు? జవాబు ఛత్తీస్గఢ్, బిలస్పూర్ జిల్లా, మార్చి 30, 2025. 4. ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ రాష్ట్రంలో మొదటి సూపర్ క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్టును ప్రారంభించారు? జవాబు ఛత్తీస్గఢ్. 5. ప్రపంచంలో వస్త్ర వ్యర్థాల ఉత్పత్తిలో భారత్ ఎన్నో స్థానంలో కలదు? జవాబు మూడవ స్థానం. 6. ఇటీవల వార్తల్లో నిలిచిన అండోయా ద్వీపం ఎక్కడ కలదు? జవాబు నార్వే. 7. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన భారత్ తొలి తేలికపాటి పోరాట హెలికాప్టర్ పేరు? జవాబు ప్రచండ్. 8. ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా 3D printed railway స్టేషన్ను ఏ దేశంలో నిర్మించనున్నారు? జవాబు జపాన్. మీకు తెలుసా, జపాన్లోని ఓసాకా నుంచి 60 మైళ్ల దూరంలో దక్షిణ వకయమా ప్రావిన్స్లో నిర్మించనున్నారు. దీని యొక్క చుట్టు కొలత 109 చదరపు అడుగులు. 9. ఆపరేషన్ బ్రహ్మను భారత్ ఇటీవల ఏ దేశానికి సహాయం అందించడం కోసం చేపట్టింది? జవాబు మయన్మార్. మీకు తెలుసా, ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా ఇండియా నుంచి మొదటి విడత మానవతా సహాయంతో కూడిన ఫ్లైట్ మయన్మార్లోని యాంగున్ విమానాశ్రయానికి చేరుకుంది. ప్రస్తుతం మయన్మార్లో భారత రాయబారి అభయ్ ఠాగూర్. ప్రస్తుతం మయన్మార్లోని యాంగున్ ముఖ్యమంత్రిగా యు సోతిన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మయన్మార్ రాజధాని నేపిడా. మయన్మార్లో సహాయక చర్యలు చేపట్టడానికి ఐక్యరాజ్యసమితి $5 మిలియన్ కేటాయించింది. 10. 2025 ఏప్రిల్ 3, 4 తేదీలలో బిమ్స్టెక్ సదస్సును ఏ దేశంలో నిర్వహించనున్నారు? జవాబు థాయిలాండ్. బిమ్స్టెక్ అనగా Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అని అర్థం. ప్రస్తుతం థాయిలాండ్ ప్రధాని పేటుంగ్జార్న్ షినావత్రా. 11. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులకు హాజరయ్యే కూలీలకు 2025 నుండి 26 ఆర్థిక సంవత్సరంలో కనీస వేతనంను కేంద్ర ప్రభుత్వం ఎంతగా ప్రకటించింది? జవాబు 307 రూపాయలు. 2024 నుండి 25 సంవత్సరం కంటే 7 రూపాయలు అదనంగా పెంచింది. రాష్ట్రంలో ఏప్రిల్ 1 నుంచి పెంచిన కొత్త వేతనం అమల్లోకి వస్తుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వశాఖ వెల్లడించింది.
12. Inter Agency Group for Child Mortality నివేదిక ప్రకారం శిశు మరణాలను తగ్గించడంలో భారత్తో పాటు ఏ దేశాలు ఆదర్శంగా నిలిచాయని ఈ నివేదిక పేర్కొంది? జవాబు నేపాల్, సెనెగల్, ఘనా, బురుండి దేశాలు ఆదర్శంగా నిలిచాయని నివేదిక పేర్కొంది. 2000 సంవత్సరం నుంచి భారత్లో 5 ఏళ్లలోపు పిల్లల మరణాలు 70%, నవజాత శిశు మరణాలు 61% తగ్గాయని నివేదిక తెలిపింది. ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ఐరాస ప్రశంసించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా మా Vj studies channel follow అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.